హలో ఎవ్రీవన్, నేను మీ శివలీల. మనం డైలీ యూజ్ చేసే బ్యాంకింగ్ సెక్టార్లో KYC అన్న పదం వింటుంటాం. KYC గురించి మనకు మోర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మన ముందున్నారు నాగమణి మేడం గారు. మేడం, అసలు KYC అంటే ఏంది? KYC డాక్యుమెంట్స్ని మనం ఎలా గుర్తిస్తాం?
Okay. Hi Sivaleela. KYC documents అనేవి నార్మల్‌గా మన బ్యాంకింగ్ సెక్టార్‌లో ఎక్కువ యూజ్ చేసే వర్డ్ అన్నట్టు.
ఓకే.
ఈ KYC అనేది నార్మల్‌గా ఫినాన్షియల్‌లోని, బిజినెస్‌లోని, transaction purpose, verification purpose use చేస్తారు. ఈ నార్మల్‌గా KYC documents అనేవి ఓన్లీ పాన్ అండ్ ఆధారే రెగ్యులర్‌గా వినే వర్డ్స్.
ఓకే.
కానీ వీటితో పాటు డ్రైవింగ్ లైసెన్స్, పాస్‌పోర్ట్ ఈ డాక్యుమెంట్స్ కూడా KYC కిందకి కన్సిడర్ చేస్తారు.
ఓకే.
ఐడెంటిఫికేషన్ పర్పస్ కోసం, వెరిఫికేషన్ పెద్ద నార్మల్‌గా మేజర్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి కదా! ఆర్గనైజేషన్స్‌లో కూడా ఈ KYC అనేది మ్యాండేటరీగా ఐడెంటిఫికేషన్ పర్పస్‌లో యూజ్ చేస్తారు.
ఓకే.
ప్రతి ఒక్క సిటిజన్‌కి KYC అనేది mandatory. National ID cards, passports, driving licence, డ్రైవర్స్‌కి address proof కోసం, utility bills, these are all considered for KYC only. Okay.
Okay. ఇప్పుడు మనకి KYC వల్ల ఉన్న యూజెస్ ఏంటి? వాటిని మనం ఎలాంటి సందర్భాల్లో యూజ్ చేసుకోవచ్చు?
Okay. Good question. KYC అనేది నార్మల్‌గా ఇప్పుడున్న పర్పస్‌లో, ఇప్పుడున్న బ్యాంకింగ్ సెక్టార్‌లోని ప్రతి డాక్యుమెంట్ వెరిఫికేషన్‌కి, బ్యాంకింగ్ వెరిఫికేషన్‌కి, Even pan card తీసుకుంటే మనం పాన్ కార్డ్ అనేది ఇంతకుముందు బ్యాంకింగ్ సెక్టార్‌లో ఎలా అంటే నార్మల్‌గా అకౌంట్ ఏదైతే ఓపెనింగ్ ఉంటుందో అకౌంట్‌కి ఆధార్ ఒకటి లింకప్ చేసేవాళ్ళు.
Okay. Okay.
ఇప్పుడున్న సిట్యుయేషన్, ఇప్పుడున్న ఫ్రాడ్ జరిగే సిట్యుయేషన్‌లోనే బ్యాంకింగ్‌కి ఈవెన్ పాన్ కార్డ్ కూడా లింక్ చేస్తున్నారు.
Okay.
ఎందుకంటే ఈ ఆధార్ కార్డ్ అనేది నార్మల్‌గా ఇప్పుడు ఒక ఆధార్ కార్డ్ ఏదైనా కంప్లీట్‌గా మనం మిస్ అవుట్ అయ్యాం.
Okay.
Aadhaar card miss అయిన తర్వాత మళ్ళీ రెగ్యులర్‌గా ఇంకొక ఆధార్ కార్డ్ తీసుకోవచ్చు.
Okay.
కానీ పాన్ డీటెయిల్స్ వచ్చేసి ఒకటే పాన్ కార్డ్‌తోని ఒకటే కస్టమర్‌కి రికగ్నిషన్ అవుతారు.
Okay.
So, ఆ పాన్ కార్డ్ డీటెయిల్స్ బ్యాంకింగ్‌కి లింకప్ అవ్వడం వల్ల, ఈ పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ 2 లింకప్ అవ్వడం వల్ల బ్యాంకింగ్‌లో ఏదైనా ఫ్రాడ్ జరిగినా, థెఫ్ట్ జరిగినా, థెఫ్ట్ ఇన్ఫర్మేషన్ జరిగినా సరే క్లియర్‌గా మనం ఐడెంటిఫికేషన్ చేయొచ్చు ఈ KYC documents ద్వారా.
Okay. Okay.
నార్మల్‌గా అడ్రస్, ఇప్పుడు ఏదైనా అడ్రస్ ఒకవేళ మిస్‌మ్యాచ్ ఉన్నా సరే, అడ్రస్ వెరిఫికేషన్ మిస్‌మ్యాచ్ ఉన్నా, అగ్రిమెంట్ పర్పస్ ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా సరే KYC through మనం క్లియర్‌గా బ్యాంకింగ్‌లోని ఏ ఫ్రాడ్ జరిగినా సరే తెలుసుకోవచ్చు.
Okay madam. ఇప్పుడు KYC అనేది కామన్‌గా అందరు ఎక్కువగా ఎలాంటి ప్లేస్‌లలో యూజ్ చేస్తారు?
రెగ్యులర్‌గా మాట్లాడుకునే కూడా బ్యాంకింగ్ సెక్టార్‌లో ఎక్కువ యూజ్ చేస్తారన్నట్టు.
ఓకే.
బ్యాంకింగ్ సెక్టార్‌లోనే అండ్ ఇంకా ఇప్పుడు లోన్స్ పర్పస్ ప్రతి ఒక్కరికి KYC mandatory. Credit card openings కానీ, లోన్ అప్లికేషన్స్‌కి, ఇన్వెస్ట్‌మెంట్ సర్వీసెస్‌లో కూడా KYC అనేది మ్యాండేటరీ.
ఓకే.
ఇంకా కార్పొరేటరీ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి కదా! కార్పొరేట్ ట్రాన్సాక్షన్స్, బిజినెస్ రిజిస్ట్రేషన్స్‌కి, ఈవెన్ ఏదైనా ఒక చిన్న మొబైల్, ఇప్పుడు మొబైల్ పర్పస్ ఏదైనా షాప్‌కెళ్ళినా సరే KYC అనేది రెగ్యులర్‌గా తీసుకుంటారు.
ఓకే.
KYC verification, without KYC verification మనం ఏ లాగిన్ గానీ, ఏ వెరిఫికేషన్ గానీ, అప్డేట్ అనేది వితౌట్ కేవైసీతో మనం చేయడానికి ఉండదు. అండ్ ఇంకా మొబైల్ వెరిఫికేషన్స్‌లోని, బ్యాంకింగ్ సెక్టార్‌లోని, కన్స్యూమర్ లోన్స్, మీరు ఎక్కువగా రెగ్యులర్‌గా యూజ్ చేసే ఫినాన్షియల్ సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో ప్రతి ఒక్క దాంట్లోని కేవైసీ అనేది మ్యాండేటరీగా యూజ్ చేస్తాం.
Thank you madam.
Okay. Thank you.
మీకు ఇప్పుడు ఫర్దర్గా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.